ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఈ రోజు ఒకటో తేదీన వృద్ధులకు, వికలాంగులకు పెంచిన నాలుగు వేలు పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు రాష్ట్రంలో. ఈ రోజు రాప్తాడు నియోజకవర్గంలో మాజీ మంత్రి paritala sunitha కూడా పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని జరిపారు. ప్రస్తుతం మేడం, ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన విధంగా పింఛన్ ఈరోజు పంపిణీ చేస్తారు. ఎలా ఉంది మీకు స్పందన ఇక్కడ వస్తుంది?
ఈరోజు ఉదయం మేము కూడా ఏడు గంటల నుంచి ఆత్మకూరు మండలం, రూరల్ మండలం, ఇప్పుడు రాప్తాడు హెడ్ క్వార్టర్లో కూడా చూస్తామండి. ఎక్కడ పోయినా చాలా ఆనందంగా పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఒకటో తారీఖు ఇస్తామని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, చెప్పిన మాట ప్రకారమే ఈరోజు ఒకటో తారీఖు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మా అన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. సార్ కూడా ఈరోజు ఉదయమే ఆరు గంటలకే వెళ్ళి ఇంటింటికి వెళ్ళి కూడా కొంతమందికి పెన్షన్లు ఇచ్చింది కూడా జరిగింది. మేము కూడా అదేవిధంగా మేము కానీ ఎమ్మెల్యేలు కానీ మా లీడర్లు కానీ అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్లు కూడా అందజేస్తున్నాం. కేవలం మూడు వేల రూపాయలు వస్తున్న పెన్షను ఈరోజు అదనంగా సార్ ఇంకా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు కూడా పెన్షన్ పెంచారు. దానికన్నా మొదటంగా ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా కలిపి దాదాపు ఏడు వేల రూపాయలు వాళ్ళ పెన్షన్ వాళ్ళకి అందజేస్తేనే వాళ్ళ ఆనందము అద్దలేదు. అంటే అంత ఆనందంగా ఈరోజు కనపడుతున్నారు. వికలాంగులకు వచ్చి మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. అదే ఇంకా వికలాంగులు ఇప్పుడు ఒక ఒక వికలాంగులకు సంబంధించిన ఆయన ఉన్నాడు, అంటే రెండు కాళ్ళు కూడా నడవలేని వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా దాదాపు ఐదు వేలు ఉండింది పదహైదు వేల రూపాయలు కూడా చేశారు. పదహైదు వేల రూపాయలు చేయంగానే చాలా మంది అక్కడ ఆత్మకూరు కానీ రూరల్ కానీ ఇక్కడ రాప్తాడు హెడ్ క్వార్టర్లో మేము చూస్తా అంటే వాళ్ళకి ఇస్తే పదహైదు వేల రూపాయలు ఇస్తున్నారు. మా జీవనం ఇంకా మా మా కుటుంబం అంతా మేము ఇబ్బంది లేకోకుండా ఉంటాం. లేదంటే నన్ను చాకాలంటే నా భార్య కూలి పని చేసుకొని రావాలా, ఆ తర్వాత వచ్చిన తర్వాత నా పనులు చేసే పరిస్థితి మాకు ఏర్పడేది. కేవలం ఐదు వేల రూపాయల నుంచి ఇబ్బంది పడేవాళ్ళం. ఈ రోజు ఐదు వేలు పదహైదు వేల రూపాయలు పెంచడం వల్ల మేమంతా కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉండామని కూడా చెప్తున్నారు. అదే కాకుండా చాలా వరకు పెన్షన్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. మాకు వస్తానమ్మా దాదాపు రెండేళ్ళ నుంచి మాకు పెన్షన్లు తొలగించినారు, మేము వికలాంగురాలను కాదా, నాకు కళ్ళు కనపడలేదు, మా భర్త చనిపోయారైనా మా పెన్షన్లు తొలగించినారని చాలామంది నా దగ్గర కూడా ఈ రోజు కాదండి ఇంటింటికి నేను తిరిగినప్పుడు కూడా నాకు నా దృష్టి తెచ్చారు. ఈరోజు కళ్ళంబట్టి నీళ్ళు పెట్టి ఏడుస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా మేము కూడా గుర్తించి ఎవరైతే అర్హులో అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు తప్పకుండా ఇస్తానని కూడా చెప్తున్నా. ఓటు వేసిన వాళ్ళకి, ఓటు వేయకపోయినా కూడా నేను ఎమ్మెల్యేగా నేను ఉన్నాను కాబట్టి పార్టీలకు అతీతంగా నేను అందరికీ కూడా పెన్షన్లు జెన్యున్గా ఉండే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తాం. నాలాగే మా లీడర్లు కూడా అదే చెప్తుంటారు, అదే కూడా మేము మాట్లాడుతూ ఉంటాం. ఓటు వేసినా వేయకపోయినా వైఎస్ఆర్ లాగా మనం పెన్షన్లు తీసేయకోకుండా అందరికీ కూడా మనం పెన్షన్లు కూడా ఇస్తామనేది మాకు కూడా ధ్యేయం. యాభై సంవత్సరాలకే బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు అందరికీ యాభై సంవత్సరాలకే మగవాళ్ళకి పెన్షన్ వస్తుంది. మా ఆడవాళ్ళకి వచ్చేసి పద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నామో వాళ్ళకందరికీ కూడా పదహైదు నెల నెల పదహైదు వందల రూపాయలు మేము అందజేస్తామని ఆ రోజు ఎలక్షన్లో భాగంగా కూడా చెప్పింది కూడా జరిగింది. అదే కాకుండా బస్సు ప్రయాణం కానీ మన గ్యాస్ సిలిండర్లు కానీ ఇవన్నీ కూడా ఏవైతే మేము సూపర్ సిక్స్ పెట్టామో అవన్నీ తప్పకుండా విడతల వారీగా వాళ్ళందరికీ కూడా అందజే అందజేస్తామని ప్రత్యేకంగా కూడా చెప్తాం. ఏదైనా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అనుకున్నారంటే అది సాధించేంత వరకు నిద్రపోడు కాబట్టి ఆ రకంగా ఒకటో తారీఖు నేను పెన్షన్ ఇస్తానన్నారు. చాలా మంది అన్నాం మనం నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంటే ఒకటో తారీఖు ఏ విధంగా చెప్తారు సార్ అన్నారు. ఆయనకి మనకందరికీ కూడా తెలుసు సార్ మంచి మెజార్టీతో ఎక్కువ సీట్లు కూడా మనం గెలుస్తామని, సూపర్ సిక్స్ పెట్టాము, అవన్నీ తప్పకుండా విడతల వారీగా వాళ్ళందరికీ కూడా అందజే అందజేస్తామని ప్రత్యేకంగా కూడా చెప్తాం. ఏదైనా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అనుకున్నారంటే అది సాధించేంత వరకు నిద్రపోడు కాబట్టి ఆ రకంగా ఒకటో తారీఖు నేను పెన్షన్ ఇస్తానన్నారు. చాలా మంది అన్నాం మనం నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంటే ఒకటో తారీఖు ఏ విధంగా చెప్తారు సార్ అన్నారు. ఆయనకి మనకందరికీ కూడా తెలుసు సార్ మంచి మెజార్టీతో ఎక్కువ సీట్లు కూడా మనం గెలుస్తామని, నూట అరవై నాలుగు సీట్లు మనకి రాష్ట్ర వ్యాప్తంగా మనకు వచ్చాయి కాబట్టి అది ఎప్పుడు కూడా మన మీద నమ్మకం బొమ్మ చేసుకోకుండా ప్రతి ఒక్క లీడర్ కానీ కార్యకర్త కానీ నాతో పాటు మేమందరూ కూడా కష్టపడి పనిచేసి తప్పకుండా అందరికీ కూడా న్యాయం చేస్తానని కూడా ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాను.
సోషల్ వైసీపీ సోషల్ మీడియాలో పల్లెటూరులో డప్పు వేస్తూ కూడా ఒకటో తేదీ రెండో తేదీ కూడా పింఛన్ తీసుకోకపోతే మీకు మళ్ళీ పింఛన్ డబ్బులు ఎన్నికపోతాయని చెప్పేసి సోషల్ వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అది ఎంతవరకు నిజం అంటే?
వైఎస్ఆర్లో మొన్ననే సార్ ఒకటో తారీఖు ఇస్తానంటే ఆ ఎక్కడ ఇస్తారని ఎగతాళి చేసిన సీఎం ఉన్నాడు, ఎగతాళి చేసిన మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ రోజు టీవీల దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటారు చాలా మంది, సార్ ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన చేస్తున్నాడని. వాళ్ళు సోషల్ మీడియాలో వచ్చేటివన్నీ కూడా ఎవరు కూడా దానిలో చూసేటట్లు ఎవరు లేరని, అన్ని అబద్ధాలు తప్ప నిజాలు ఏది వాళ్ళ పేపరు, వాళ్ళ ఛానల్, వాళ్ళ సోషల్ మీడియాలో కొంతమంది తొత్తులు ఉంటారు, వాళ్ళు ఈ విధంగా చేస్తుంటారు. ఏది ఏమైనా మేము పెన్షన్లు ఏదైతే వస్తున్నాయో అందరికీ కూడా మేము అందజేస్తాం, ఎవరు కూడా నమ్మొద్దని. నేను ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా. ఇప్పుడు వచ్చేటప్పుడు సర్వర్ చాలా డౌన్ ఉంది, ఇట్లా తిరుగుతాను కానీ సర్వర్లు చాలా డౌన్లో ఉంది కాబట్టి చాలా మందికి ఇంకా అందే అందలేకపోయినాయి. దానికని నేను కూడా స్టేట్ ఆఫీస్లో మాట్లాడానని కలెక్టర్ గారు కూడా చెప్పారు. మరి దీని మీద కూడా తొందరగా నిర్ణయం తీసుకొని అందరికీ అందేలాగా చేయాలని కూడా నేను కలెక్టర్ గారికి చెప్పాను.
అంటే అప్పుల పాలైన రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారని చెప్పేసి, అయితే ఇంకా అప్పులు ఉన్నప్పుడు కూడా ఇంత డబ్బుని ఎలా పంచుతారు, అసలు స్టేట్ డెవలప్మెంట్ ఎలా జరుగుతుందని చెప్పి కూడా విమర్శిస్తున్నారు వాళ్ళే.
స్టేట్ ఇబ్బందుల్లో ఉండేది, అప్పుల పాలైండేది, సైకో సీఎం చేసిపోయినాడు, చాలా ఇబ్బందుల్లో ఉంది, కష్టాల్లో ఉంది. అయినా ఇప్పుడు నా రాప్తా నియోజకవర్గానికి దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లకు అందరికీ కూడా ఇస్తాను. నేను మరి ఏంగా సి చంద్రబాబు నాయుడు అంటే ఉండి ఇప్పుడు దానికే మరి ఎవరైనా కూడా that is Chandrababu Naidu గారు అనేది మేము దానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అనుకుంటే ఆయన నిద్రపోడు, నిద్రపోని, అందరికీ కూడా ఏ టైంలో ఎవరికి ఇవ్వాలనుకుంటే అది ఇస్తాడు. అదే ఆయనకుండే ఇది గొప్పతనం అని కూడా అనుకోవచ్చు.
ఇది మాజీ మంత్రి paritala sunitha చెప్తున్నారు. చంద్రబాబు అనుకుంటే మాత్రం చెప్పిన విషయం ఖచ్చితంగా నెరవేరుస్తాడని, రానున్న రోజుల్లో అర్హ అర్హులైన పింఛన్దారులు అందరికీ కూడా పింఛన్ అందించే విధంగా ఆ చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్తున్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం కూడా కొన్ని అసత్య ప్రచారాలు చేస్తుందని వాటన్నింటినీ పట్టించుకునే పరిస్థితిలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదు. కేవలం రాష్ట్రంలో అభివృద్ధి చేయడం కోసమే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకున్నారని, ఆ విధంగానే ముందుకెళ్లి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి మాజీ మంత్రి paritala sunitha చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, రాప్తాడు నుంచి.